అన్న అంటే నేనున్నా అంటూ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే ఆపద్బాంధవుడు మోత్కు మల్లేశం. చీరలు పంచితే మోసపోవద్దు, కత్తెర గుర్తుకు ఓటేసి కోనాపూర్ గ్రామ సర్పంచ్ గా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మోత్కు నిర్మల మల్లేశంని గెలిపించాలని కోనాపూర్ మాజీ సర్పంచ్ వెంకటేశం అన్నారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం కోనాపూర్ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి మోత్కు నిర్మల మల్లేశంకు మద్దతుగా ఆదివారం భారీ ర్యాలీ నిర్వహించారు. అంతకు ముందు పోచమ్మగుడిలో టీఆర్ఎస్ మండల యువత అధ్యక్షులు కోనాపూర్ సంతోష్రావు కొబ్బరికాయలు కొట్టి ప్రచారం ప్రారంభించారు. ఎమ్మెల్యే సునీతారెడ్డి సహకారంతో గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుందామన్నారు. ఇంటింటికి తిరుగుతూ కత్తెర గుర్తుకు ఓటు వేసి మోత్కు నిర్మలా మల్లేశాన్ని గెలిపించాలని అభ్యర్థించారు. అత్యధిక మెజారిటీతో నిర్మలా మల్లేశం గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ ప్రచారంలో టీఆర్ఎస్ పార్టీ మండల యువత అధ్యక్షులు కోనాపూర్ సంతోష్రావు, మాజీ sarpanch Ramesh, Rangampeta society vice chairman Motku Mallesham, మాజీ ఉప సర్పంచ్ విజయ నర్సింహులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు బండి ఆంజనేయులు, మురళి, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
కోనాపురం గ్రామ ప్రజలందరికీ మనం చేయనిది ఏమనగా, మనకి ఇప్పుడు వచ్చినటువంటి ఎన్నికలు గ్రామ పంచాయతీ ఎన్నికలు, దాంట్లో భాగంగానే ఈరోజు మనమంతా ఈరోజు మనమంతా గ్రామంలో క్యాన్వాసింగ్ చేసినాము. అదే ప్రకారంగా మనకు ఏ వ్యక్తి ముఖ్యం అనేది మనం బాగా ఆలోచించుకొని, మనకి ఎన్ని విధాల రాత్రి మగళ్ళు ఎప్పుడు ఫోన్ చేసినప్పుడు పన్నెండు గంటల రాత్రి అయినా వచ్చిన వ్యక్తిని కాబట్టి ఆ మల్లేష గారి వాళ్ళ భార్య అయినటువంటి నిర్మలను మనం భారీ మెజారిటీతో గెలిపించాలి. ఎవ్వరు ఏ ఆశలు పెట్టినా, ఇండ్లు ఇస్తామన్నా, చీరలు ఇస్తామన్నా, ఏ ఆశలు పెట్టుకుని పెట్టినా అవి మనం వాటికి లొంగకుండా మనము తప్పకుండా కత్తెర గుర్తుకు ఓటేసి మనం నిర్మలమ్మని గెలిపించాలని మీ అందరికీ మనవి చేస్తున్నాం.
ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా కోనాపూర్ గ్రామంలో భారీగా అందరు ప ప్రజలతోటి ర్యాలీ చేయడం జరిగింది. ముందుగా మా కోనాపూర్ గ్రామస్తులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే మాకు ఓసీ అన్రిజర్వ్డ్ మహిళ వచ్చినప్పటికీ మా బీఆర్ఎస్ పార్టీ తరఫున పెద్దలందరూ నిర్ణయించి మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని దుర్వినియోగం చేసుకోకుండా ప్రతి ఒక్క గ్రామ ప్రజలకు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి నిధులను కానీ మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మా గ్రామాన్ని మంచిగా అభివృద్ధి పదంలో నడిపించేటందుకు ప్రతి క్షణం నేను కష్టపడతా అని చెప్పి ఈ అందరి సముఖంగా తెలియజేస్తాను.